అందరికీ నమస్కారం. ఈ నా యూట్యూబ్ ఛానల్ కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని రోజులు పెండింగ్లో పెట్టడం జరిగింది. అంటే నాకు కుదరక పనులు ఉండటం వలన వీడియోస్ అయితే నేను పెట్టలేదు. సో ఇప్పటి నుంచి మళ్ళీ దీన్ని నేను పునరుద్ధరించాలనుకున్నాను. ఈ పర్టికులర్ యూట్యూబ్ ఛానల్లో మీ అందరి కోసం మంచి మంచి ఇంట్రెస్టింగ్ హిస్టారిక్ విషయాలతో పాటు ఎప్పటికప్పుడు లేటెస్ట్ ట్రెండ్స్ వరల్డ్లో ఏం జరుగుతుంది అన్ని విషయాలు నేను మీకు ఈ రోజు నుంచి తెలియజేస్తూ ఉంటాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే, ఇంకా ఈరోజు టాపిక్లోకి వెళ్తే రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం, ఒకప్పుడు మనల్ని పరిపాలించిన బ్రిటిష్ సామ్రాజ్యం, ప్రపంచాన్నే పరిపాలించిన బ్రిటిష్ సామ్రాజ్యం ఇవాళ రోజున అధోగతి పాలైందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైనా వేరే దేశం వాళ్ళు వచ్చి మనల్ని పరిపాలించినప్పుడు మనం వాళ్ళకి ఎదురు తిరుగుతాం, మనం వాళ్ళకి స్వాతంత్రం కోసం పోరాడతాం. చేసాం కదా మన బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించినప్పుడు జరిగింది ఏంటి అంటే, మనం బ్రిటిష్ వాళ్ళకి ఎదురు తిరిగాము, చనిపోయిన వాళ్ళు చనిపోయారు, జైలుకు పోయిన వాళ్ళు జైలుకు పోయారు, తర్వాత దేశం కోసం ఎంతో మంది మహానుభావులు పోరాడారు, మనకి చివరికి స్వాతంత్రం వచ్చింది. ఇలానే చాలా చోట్ల జరిగింది హిస్టారికల్గా. కానీ ఇప్పుడు అలాంటి సామ్రాజ్యంలో చివరికి వాళ్ళ దేశంలో ఉండేటువంటి వాళ్ళకే సుఖం లేని పరిస్థితి వచ్చింది. సో ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ బ్రిటిష్లో ఏం జరుగుతుంది బ్రిటన్లో అంటే, వలసదారులు ఎక్కువైపోయారు. ఆ వలసదారులకు వచ్చేసి వీళ్ళు మంచి మంచి పెద్ద పెద్ద హోటల్స్లో అకామిడేషన్లకు ఇచ్చారు. ఎందుకు అంటే వీళ్ళకి అకామిడేషన్లు ఇవ్వాలి అని చెప్పి కొన్ని కొన్ని యుద్ధాలు జరగడం వలన ఈ కంట్రీలోకి వలసదారులు అయితే రావటం జరిగింది. ఎప్పుడైతే కొంత కొన్ని సంవత్సరాల ముందు ఈ వలసదారుల చట్టం ఏదైతే పెట్టారో దాన్ని వాడుకోవటం, అందరూ ఇక్కడికి రావటం, అప్లై చేసుకోవటం మొదలుపెట్టారు. అలాగా ఇంకా జనాలు బీభత్సంగా ఎక్కువైపోయారు. వాళ్ళందరినీ ఇప్పుడు హోటళ్ళల్లో పెట్టి వాళ్ళకి సకల సౌభాగ్యాలు అందిస్తున్నారు. ప్రజెంట్ ఇప్పుడు ఏంటి పరిస్థితి అంటే, ఇక లోకల్లో ఎవరెవరైతే బ్రిటిష్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇంకా చిర్రెత్తుకొచ్చింది. వాళ్ళు వాళ్ళ దేశంలో వాళ్ళ ప్రభుత్వాలకి ఎదురు తిరగటం మొదలుపెట్టారు. ఇది వింత అనమాట. సో ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే ఒక హోటల్కి సంబంధించిన దాని మీద కోర్టు అయితే చెప్పింది, ఇంక నుంచి ఎవరెవరైతే వలసదారులు వస్తారో వాళ్ళందరికీ ఈ హోటల్లో ఉంచడానికి వీల్లేదని. దాన్ని చూసుకొని ఇంకా మిగిలిన ఏమేమైతే కౌన్సిల్స్ ఉన్నాయో వాళ్ళు కూడా ఇదే బాటలో పయనించాలి, వలసదారులకి ఇంకా మనం ఇవ్వకూడదు అకామిడేషను అని ఆలోచనలో పడ్డారు. వాళ్ళు కూడా అదే ముందుకు తీసుకెళ్తున్నారు. ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ జరిగింది ఏంటంటే, ఒక ఫ్యామిలీని ఆ పర్టిక్యులర్ లోకల్ సంబంధించిన తెల్లవాళ్ళ కుటుంబాన్ని వేరే వలసదారులకి తీసుకొచ్చి అక్కడ పెట్టడం కోసం వాళ్ళని ఖాళీ చేయించి పంపించి ఈ వలసదారులని అందులో ఉంచారు. అది చాలా పెద్ద న్యూస్ అయి ఇక్కడ వీళ్ళల్లో ఒక రకమైన చైతన్యం తీసుకొచ్చింది. అలాగే ఆ వలసదారులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ లోకల్గా చాలా ఇది మన నేరాలు చేయటం కానీ, రకరకాల ఇప్పుడు ఫోన్ దొంగతనాలు, లేకపోతే సైకిళ్ళ దొంగతనాలు, లేకపోతే అమ్మాయిలని మానభంగాలు చేయటాలు, చాలా మందిని ఇబ్బంది పెట్టటాలు అలాగా తయారైపోయారు అనమాట వీళ్ళు. దాంతో ఇంకా లోకల్స్కి బాగా కోపం వచ్చింది. కోపం వచ్చి ప్రతి చోట వలసదారులు ఉండేటువంటి ప్రతి హోటల్ ఎదురుగా వీళ్ళు ధర్నాలు చేయటం మొదలుపెట్టారు. ఇక ఈ ప్రభుత్వం ఇప్పుడు కళ్ళు తెరిచింది కొంచెం. మరి ఇంకా వీళ్ళు లోకల్గా వీళ్ళు చేసేటువంటి ధర్నాలని వీళ్ళు సీరియస్గా తీసుకొని మరి అందరినీ ఎల్లగొడతారా, ఏం చేస్తారు ఏంటనేది తెలియదు. కానీ మొత్తానికైతే మాత్రం ఇమిగ్రేషన్ మీద క్రాక్ డౌన్ అనేది బీభత్సంగా బ్రిటన్లో స్టార్ట్ అయింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోలో నేను చెప్దాం అనుకుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే ప్లీజ్ అండి like, share, subscribe my channel and wait for the next video. Thank you. Till then, bye bye.